క్లుప్తంగా రెండు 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 నిమిషాలు.
హల్లెలూయా. దేవునికి మహిమ కలుగును గాక. మన ప్రభు మన మీద రక్షకుడు, ఆయన పాదములకు స్తుతులు స్తోత్రములు చెల్లిస్తూ, అయా ఈ కార్యము ఈ దినదిన కార్యము మేము మా చేత జరిగిస్తున్నందుకు, అట్లాగే మా సహోదరుడు ఆయన బట్టి స్తుతిస్తున్నాను ప్రభా. ఈ భార్య భారంతో ఆయనకెంతో నాయన ప్రయాసంతో ఈ ఈ కూడికను నిర్మించాడు ప్రభా. మీరు కనికరించండి ఈ బిడ్డల ప్రభా, ప్రతి ఒక్కరిని మీరు దర్శించి ఈ బిడ్డలతో ప్రభా మీరు రక్షణ నడిపించి నాయన ఈ కాపుదల ఈ బిడ్డలకు మీరు ఇచ్చినందుకు మీకు స్తోత్రం నాయన. అట్లాగే ప్రతి ఒక్క సహోదరు స్తుతిస్తున్నాను ప్రభా. ఈ చిన్న ప్రార్థన మన ప్రభు యేసుక్రీస్తు నామమున అడిగి ప్రార్థించి పొందుకొని ఉన్నాము పరమ తండ్రి, ఆమేన్.
మహాపరిశుద్ధమైన ప్రేమ నమ్మకమైన మా యేసయ్య, మా మహారక్షకుడా, మీకు స్తోత్రాస్తుతులు ప్రభువ. నేడు ఇలా వాసి ప్రభువ మమ్మ ఇవు పనిచేయడానికి మాకు తుంత సహాయం బట్టి వందనాలు ప్రభువ. సర్వలోకానికి అంజి సువార్త ప్రకటించేత దేవుటి నిమ్మే ప్రభువ. నిమ్మ బేదత్కు మాకు ప్రేమ తోపిస్తున్నావు, ఆ ప్రేమని ఈ ప్రజలకు తోపించడానికి మా వత్తం ప్రభువ. మీకు సహాయం మీరు దయచేయము ప్రభువ. అయ్యా మరి రాతి హృదయ తిని ప్రభువ మీరు తండ్రి అయ్యా మాసం హృదయంగా తుంగతగల దేవుటిని ప్రభువ. ఈ ఈ గ్రామ మధ్యని ప్రతి ఒక్కరికి ప్రభువ నిజంగా బేదత్కు రాతి హృదయంతో వీరు వినరో ప్రభువ. వీరికి తండ్రి నిజంగా మంచి మాసం గల హృదయం మీరు దయచుంగటి ప్రభువ. హృదయ రాష్ట్రాలు తలితే దేవుటి నిమ్మే కదా ప్రభువ. ఈ హృదయాన్ని మీరు కదిలించేటి ప్రభువ. ఈ గ్రామత మీ కార్యం జరిపించేటి ప్రభువ. నిజంగా బే ప్రేమ అయితే మా పొర తోపిస్తున్నావు ప్రభువ. అట్టి ప్రేమ కూడా ఈ గ్రామ పొర మీరు తోపిసించురే. ఈ చిన్ని ప్రార్థన ఏ స్నామని తలిపి వేడుకుంటున్నాను తండ్రి, అమ్మాయి.